శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్రపరంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ ఐదో తేదీ సాయంకాలం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకి దేవగురువైన బృహస్పతి కర్కాటక రాశిలో నుంచి వక్రించి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ గురువు వక్ర సంచారం అనేది ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో, ఏ ఏ రాశులకి ఈ గురువు వక్ర సంచారం యోగిస్తుందో, ఏ ఏ రాశులకి యోగించదో, యోగించని రాశుల వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే గురుబలం పెరుగుతుందో, యోగించే రాశుల వాళ్ళు గురుబలం ఇంకా అద్భుతంగా రావాలంటే పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రస్తుతము నవగ్రహాలలో దేవగురువైనటువంటి బృహస్పతి అంటే గురుగ్రహం కర్కాటక రాశిలో ఉన్నాడు. డిసెంబర్ ఐదో తేదీ సాయంకాలం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకి ఆయన వక్రించి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ వక్ర గురువు ప్రభావం అనేటటువంటిది ఒక్కొక్క రాశి మీద ఒక్కొక్క రకమైనటువంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. జ్యోతిష శాస్త్రంలో గురుగ్రహ గోచారం గురించి ఏం చెప్పారంటే, ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే రెండో రాశిలో కానీ, ఐదో రాశిలో కానీ, ఏడో రాశిలో కానీ, తొమ్మిదో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ గురువు ఉన్నట్లయితే అలాంటి గురువు సంచారం అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుందని, మిగిలిన సంచారాలు గురువుకి వ్యతిరేకంగా ఉంటాయని జ్యోతిష శాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అలాగే జ్యోతిష శాస్త్రంలో దృష్టికి కూడా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. అంటే ప్రతి గ్రహానికి కూడా కొన్ని ప్రత్యేకమైన దృష్టులు ఉంటాయి. దేవగురువైనటువంటి బృహస్పతికి ఐదవ దృష్టి, ఏడవ దృష్టి, తొమ్మిదవ దృష్టి అని మూడు దృష్టిలు ఉంటాయి. అంటే గురువు ఏ రాశిలో ఉన్నా సరే ఆ రాశి నుంచి ఐదో దృష్టితో చూస్తూ ఉంటాడు. అంటే ఆయన ఉన్న చోటు నుంచి ఐదో రాశిని చూస్తూ ఉంటాడు. అలాగే గురువు ఆయన ఉన్న చోటు నుంచి ఏడో రాశిని చూస్తూ ఉంటాడు. అలాగే గురువు ఆయన ఉన్న చోటు నుంచి తొమ్మిదో రాశిని చూస్తూ ఉంటాడు. అంటే గురువు ఆయన చూసేటటువంటి ఐదవ దృష్టి, ఏడవ దృష్టి, తొమ్మిదవ దృష్టి కూడా ఫలితాలను విశేషంగా ప్రభావితం చేస్తుంది. ప్రస్తుతము దేవగురువైన బృహస్పతి అంటే గురుగ్రహము వక్రించి మిథునంలోకి వచ్చాడు కాబట్టి పన్నెండు రాసుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈ వక్ర గురువు మూడో స్థానంలో సంచారం చేస్తున్నాడు. మూడో స్థానంలో గురువు యోగించడు కాబట్టి మేషరాశి వాళ్ళకి గురువు వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. ఆ వ్యతిరేక ఫలితాలు ఎలా ఉంటాయంటే, మేషరాశి వాళ్ళకి పట్టుదల సడలిపోతుంది. ఇంతకు ముందు ఉన్నటువంటి పట్టుదల ఏ విషయంలో ఉండదు. క్రమక్రమంగా ఆ పట్టుదల అనేది సడలిపోతూ ఉంటుంది.
అలాగే బంధువుల్లో కూడా కొన్ని విభేదాభిప్రాయాలు వస్తూ ఉంటాయి. ఉద్యోగపరంగా కూడా కొన్ని ఒత్తిళ్ళు అనేటటువంటివి ఉంటాయి. కాబట్టి మూడో స్థానంలో గురువు సంచారం మేషరాశి వాళ్ళకి యోగించదు. కాబట్టి గురుబలం పెరగటానికి గురువారం పూట నానబెట్టిన శనగల్లో కొద్దిగా పసుపు కలిపి గోమాతకు ఆహారంగా తినిపిస్తూ ఉండాలి. ఆ తర్వాత వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి వక్రించిన గురువు ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నాడు. రెండో స్థానంలో సంచారం చేస్తున్నాడు. గురువు రెండో సంచారం విశేషంగా యోగిస్తుంది. అది ధనస్థానం. కాబట్టి వృషభ రాశి వాళ్ళకి డిసెంబర్ ఐదో తేదీ నుంచి బ్రహ్మాండమైన ధనలాభం కలుగుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వృత్తిపరంగా అభివృద్ధి ఉంటుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. రెండో స్థానం అంటే అది కుటుంబ స్థానం, వాక్ స్థానం, ధనస్థానం. కాబట్టి వాళ్ళ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. కుటుంబంలో అందరూ కూడా అనుకూలంగా ఉంటారు. అలాగే ధనపరంగా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కాబట్టి వృషభ రాశి వాళ్ళకి ఈ వక్ర గురువు అద్భుతంగా యోగిస్తాడు. ఆ తర్వాత మూడో రాశి మిథున్ రాశి. మిథున్ రాశిలోకే గురువు వక్రించి వచ్చాడు. అంటే వాళ్ళ రాశిలోకే వచ్చినప్పుడు గురువు యోగించడు. దీన్ని జన్మ సంచారం అంటారు, ఒకటో సంచారం అంటారు. ఒకటో సంచారం గురువుకి యోగించదు. ఒకటో సంచారం ఏం చేస్తుందంటే ఉద్యోగపరంగా ఇబ్బందులు ఇస్తుంది, అధికారులతో గొడవలు అయ్యేలా చేస్తుంది, వ్యాపారంలో కొన్ని నష్టాలు ఇస్తూ ఉంటుంది, స్థానచలనం ఇస్తుంది, దూర ప్రాంతాలకు ప్రయాణం చేసి పెద్దగా ప్రయోజనాలు కలిగింపజేయదు. ఈ వ్యతిరేక ఫలితాలన్నీ జన్మ సంచారంలో గురువిస్తాడు. కాబట్టి మిథున రాశి వాళ్ళకి గురుబలం లేదు, వక్ర గురువు యోగించడు. గురువు యోగించాలంటే మిథున రాశి వాళ్ళు ప్రతిరోజు తడి పసుపు కానీ తడి గంధం కానీ నుదుటన బొట్టులాగా పెట్టుకొని పని మీద వెళ్ళాలి. అలాగే గురువారాలు కొబ్బరి నీళ్లతో శివాభిషేకం చేసుకోవాలి. అప్పుడు గురుబలం పెరుగుతుంది. ఆ తర్వాత కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈ వక్రించిన గురువు పన్నెండో స్థానంలో సంచారం చేస్తున్నాడు, వ్యయస్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే ఖర్చు ఎక్కువ ఇస్తాడు. ఊహించని ఖర్చులు కర్కాటక రాశి వాళ్ళకు వచ్చే సూచనలు ఉన్నాయి. వక్ర గురువు ఏం చేస్తాడంటే మీరు అనుకోకుండా అనూహ్యంగా నెత్తి మీద పెద్ద పెద్ద ఖర్చులు పడేటటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి డబ్బు ఖర్చు విషయంలో రూపాయి ఖర్చు పెట్టినా సరే కర్కాటక రాశి వాళ్ళు ఒకటికి పదిసార్లు ఆలోచించి జాగ్రత్తగా ఖర్చు చేసుకోవాలి. కాబట్టి ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. విపరీతమైన ఖర్చు కర్కాటక రాశి వాళ్ళకి పెరిగిపోతుంది. అలాగే ఎంత కష్టపడ్డా సరే కష్టానికి తగిన ప్రతిఫలం రావటం అనేది కొద్దిగా ఆలస్యం అవుతూ ఉంటుంది. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి ఈ పన్నెండో ఇంట్లో వ్యయంలో గురువిచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలంటే గురువారం పూట వీలైనప్పుడల్లా కేజింబావు శనగలు పసుపు వస్త్రంలో మూటగట్టి బ్రాహ్మణుడికి దానం ఇచ్చుకుంటూ ఉండాలి. దానివల్ల పన్నెండో ఇంట్లో గురువిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. ఆ తర్వాత సింహరాశి. సింహరాశి వాళ్ళకి మిథునంలోకి వచ్చిన వక్ర గురువు లాభస్థానంలో ఉంటాడు. పదకొండో ఇంట్లో సంచారం చేస్తాడు. అంటే సింహరాశి వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి లాభాన్ని ఈ గురువిస్తాడు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ధనపరంగా విశేషంగా కలిసి వస్తుంది. వృత్తిపరంగా ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. కాబట్టి సింహరాశి వాళ్ళకి ఈ వక్ర గురువు మిథునంలో లాభస్థానంలో అన్ని కోరికలు నెరవేరుస్తాడు. అద్భుతమైన శుభ ఫలితాలు ఇస్తాడు.
ఆ తర్వాత కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈ వక్రించిన గురువు మిథునంలో ఉన్నాడంటే పదో స్థానంలో సంచారం చేస్తున్నాడు. దశమంలో గురువు యోగించడు, పదో స్థానంలో గురువు సంచారం యోగించదు. కాకపోతే ధనానికి ఇబ్బంది ఉండదు, కానీ కన్యారాశి వాళ్ళకి డబ్బు నిలబెట్టుకోలేకపోతారు. ధనం వస్తుంది, ధనానికి లోటు ఉండదు, సుఖ సంతోషాలకు లోటు ఉండదు. కానీ వచ్చిన ధనాన్ని దాచిపెట్టుకోవాలని ప్రయత్నిస్తే దాచిపెట్టుకోలేరు, ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలాగే వృత్తిపరంగా కూడా ఫలితం రావటానికి ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. వంద శాతం కష్టపడితే యాభై శాతమే ఫలితం వస్తూ ఉంటుంది. ఇలా పదో ఇంట్లో కన్యారాశి వాళ్ళకు గురువు వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఆ వ్యతిరేక ఫలితాలు పోవాలంటే ప్రతిరోజు కూడా చిటికెడు పసుపు నీళ్లలో కలుపుకొని ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్లతో కన్యారాశి వాళ్ళు స్నానం చేస్తూ ఉండాలి. ఆ తర్వాత తులారాశి. తులారాశికి ఈ వక్ర గురువు మిథునంలో ఉన్నాడంటే భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నాడు, తొమ్మిదో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇది విశేషంగా యోగిస్తుంది. అంటే తులారాశి వాళ్ళకి పూర్వజన్మ పుణ్య ఫలితం కలిసి వస్తుంది. వంశపారంపర్య స్థిరాస్తులు కలిసి వచ్చే అవకాశం తులారాశి వాళ్ళకి గురువు సంచారం వల్ల ఏర్పడబోతోంది. కాబట్టి తులారాశి వాళ్ళందరూ మీకు రావాల్సినటువంటి ప్రాపర్టీస్ అందుకోవటానికి సిద్ధంగా ఉండండి. ఆకస్మిక ధనప్రాప్తి యోగం కూడా ఉంది. అనుకోకుండా ధనం కలిసి వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ వక్ర గురువు మిథునంలో అష్టమంలో సంచారం చేస్తూ ఉంటాడు. ఎనిమిదో స్థానంలో సంచారం యోగించదు. ఎనిమిదో ఇంట్లో గురువు సంచారం వల్ల విపరీతమైనటువంటి ఒత్తిడి ఉంటుంది, శారీరక అలసట ఉంటుంది, మానసిక అలసట ఉంటుంది. ఎంత కష్టపడ్డా వృత్తిపరంగా ఫలితం తక్కువగా ఉంటుంది, కష్టం ఎక్కువ ఫలితం తక్కువ ఉంటుంది. అప్పుడప్పుడు అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. కుటుంబంలో కూడా అనేక రకాలైన కలతలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ దోషం తొలగిపోవాలంటే గురువారాలు నానబెట్టిన శనగల్లో పసుపు కలిపి గోమాతకు తినిపించటం, అలాగే కేజింబావు శనగలు పసుపు వస్త్రంలో కట్టి దానం ఇవ్వటం ద్వారా అష్టమ గురుదోషం నుంచి వృశ్చిక రాశి వాళ్ళు బయటపడవచ్చు. అలాగే వీలైతే దత్తాత్రేయుడికి గురువారాలు వీలైనప్పుడల్లా శనగలు దారంతో దండలాగా కట్టి ఆ శనగల దండ అలంకరించాలి. అలా చేస్తే అష్టమంలో గురువిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. ఆ తర్వాత ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి వక్రించిన గురువు మిథునంలో ఉన్నాడంటే సప్తమంలో సంచారం చేస్తున్నాడు. ఏడో స్థానంలో సంచారం గురువుకు బ్రహ్మాండంగా యోగిస్తుంది. అంటే ధనుస్సు రాశి వాళ్ళకి పెళ్ళిళ్ళు నిశ్చయం కావటం, భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు తొలగిపోయి అన్యోన్యత పెరగటం, భాగస్వామ్య వ్యాపారాలు విజయవంతం కావటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. గురుబలం వల్ల విశేషమైన ధనలాభం కలుగుతుంది, కార్యసిద్ధి ఏర్పడుతుంది, ప్రయాణాల్లో విజయం చేకూరుతుంది, బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే సంతోషంగా ఉల్లాసంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. ధనుస్సు రాశి వాళ్ళకి ఈ గురువు సంచారం అనేది అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది.
ఆ తర్వాత makara rashi వాళ్ళకి ఈ వక్ర గురువు మిథునంలో ఉన్నాడు కాబట్టి షష్ఠ స్థానంలో, ఆరో స్థానంలో సంచారం చేస్తూ ఉంటాడు. ఆరో స్థానంలో గురువు యోగించడు కాబట్టి makara rashi వాళ్ళకి షష్టంలో గురువు ఏం చేస్తాడంటే విలువైన వస్తువులు పోగొట్టుకునేలాగా చేస్తాడు. అంటే డబ్బు కానీ, బంగారం కానీ, వస్తువులు కానీ వీటి భద్రత పట్ల makara rashi వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే విలువైన వస్తువులు, విలువైన ఆభరణాలు పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంది. దొంగతనాలు జరిగే అవకాశం ఉంది. అలాగే డబ్బు పెద్ద మొత్తంలో ఖర్చు అయిపోయేటటువంటి సూచనలు ఉన్నాయి. ఈ ఆరో స్థానంలో గురువిచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలంటే makara rashi వాళ్ళు ప్రతి గురువారము ఇంట్లో హాల్లో ఈశాన్య దీపాన్ని వెలిగించాలి. అంటే హాల్లో ఈశాన్యంలో మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. దీన్ని ఈశాన్య దీపం అంటారు. ఇది వెలిగిస్తే ఆరో స్థానంలో గురువిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. ఆ తర్వాత కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈ వక్ర గురువు మిథునంలో విశేషంగా యోగిస్తాడు. ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి ఐదో స్థానంలో గురువు సంచారం ఉంది. ఐదో స్థానంలో గురువు విశేషంగా యోగిస్తాడు. ఐదో స్థానంలో గురువు ఉన్నప్పుడు సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. అంటే కొత్తగా పెళ్ళైన కుంభరాశి వాళ్ళు ఎవరైనా సరే సంతానం గురించిన శుభవార్త వింటారు. అలాగే దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. భగవత్ కార్యక్రమాల ద్వారా దైవబలం పెంచుకొని కార్యసిద్ధి పొందుతారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి కుంభరాశి వాళ్ళకి ఏర్పడుతుంది. అలాగే బంధువులతో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. బంధువులందరూ కూడా మీకు అనుకూలంగా ప్రవర్తిస్తారు. మిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. కుంభరాశి వాళ్ళకి ఐదో స్థానంలో గురువు విశేషంగా యోగిస్తాడు. ఇక చివరగా మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈ వక్ర గురువు మిథునంలో ఉన్నాడంటే నాలుగో స్థానంలో సంచారం చేస్తున్నాడు. నాలుగో స్థానంలో గురువు యోగించడు. నాలుగో స్థానంలో గురువు ఉండటం వల్ల ఏ పని అనుకున్నా సరే వ్యతిరేక ఫలితాలు వస్తూ ఉంటాయి. పనులు ఆలస్యం అయిపోతూ ఉంటాయి. ఒక పని మొదలు పెడితే ఆ పని పూర్తి కాక సతమతం అయిపోతూ మీనరాశి వాళ్ళు ఉంటారు. అలాగే వృత్తిపరంగా కొన్ని ఆందోళనకరమైన పరిస్థితులు ఏర్పడతాయి. ధనపరంగా ఖర్చులు పెరుగుతాయి. కుటుంబ జీవితంలో ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి మీనరాశి వాళ్ళకి గురుబలం లేదు కాబట్టి గురుబలాన్ని పెంపొందింపజేసుకోవాలంటే మీనరాశి వాళ్ళు గురువారాలు శివలింగానికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయాలి. అలాగే కేజింబావు శనగలు పసుపు వస్త్రంలో మూటగట్టి గురువారాలు ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇచ్చుకోవాలి. అలాగే ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అప్పుడు నాలుగో స్థానంలో గురువిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకొని మీనరాశి వాళ్ళు అనుకూల ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ద్వాదశ రాశులకి ఈ ఫలితాలు చూడటంతో పాటుగా గురు దృష్టికి కూడా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. ప్రస్తుతము గురువు మిథున రాశిలో ఉన్నాడు. మిథున రాశిలో ఇంకొక రాశిని ఐదో దృష్టితో చూస్తాడు. మిథునం నుంచి లెక్కబెట్టినప్పుడు మిథునము, కర్కాటకము, సింహము, కన్య, తుల అంటే తులారాశిని గురువు ఐదో దృష్టితో చూస్తాడు. తులారాశికి భాగ్యంలో గురువు యోగించటం మాత్రమే కాకుండా గురువు ఐదవ దృష్టి కూడా ఉంది. తొమ్మిదో స్థాన సంచారం వల్ల తులారాశి వాళ్ళ గురువు యోగిస్తున్నాడు, ఐదవ దృష్టి వల్ల కూడా యోగిస్తున్నాడు. ఈ దృష్టి సంచారం రెండు కలిసి రావటం వల్ల తులారాశి వాళ్ళకి ఈ గురువు సంచారంలో మార్పు అఖండ రాజయోగాన్ని కలిగించబోతోందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే గురువు తానున్నటువంటి రాశి నుంచి ఏడవ రాశిని చూస్తాడు. మిథునం నుంచి చూసుకున్నప్పుడు మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు అంటే ధనుస్సు రాశిని ఏడో దృష్టితో చూస్తాడు. ధనుస్సు రాశి వాళ్ళకి గురుబలం ఉంది. గురువు ఏడో సంచారం చేస్తున్నాడు, దృష్టి కూడా ఏడో దృష్టి ఉంది. ఇది పరమాద్భుతమైన శుభ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళకి గురువు విశేషమైన రాజయోగాన్ని సంచారం వల్ల, దృష్టి వల్ల రెండు రకాలుగా ఇస్తున్నాడు. అలాగే గురువు తానున్న రాశి నుంచి తొమ్మిదవ రాశిని చూస్తాడు. అంటే మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం. కుంభరాశిని తొమ్మిదో దృష్టితో చూస్తున్నాడు. కుంభరాశి వాళ్ళకి సంచారం పరంగా ఐదో సంచారం గురుబలం అద్భుతంగా ఉంది. దృష్టి పరంగా తొమ్మిదో దృష్టి కూడా ఉంది. ఐదో సంచారం, తొమ్మిదో దృష్టి, ఇలా రెండు రకాలుగా గురువు యోగిస్తున్నాడు. కాబట్టి కుంభరాశి వాళ్ళకి విశేషమైన రాజయోగం కలుగుతుంది. కాబట్టి గురువు సంచారం వల్ల ప్రధానంగా ఐదు రాసులకి యోగిస్తున్నప్పటికీ కూడా ఆ ఐదు రాసుల్లో కూడా తులారాశికి, ధనుస్సు రాశికి, కుంభరాశికి ఈ మూడు రాసులకి మాత్రం కేవలం సంచారం పరంగా మాత్రమే కాకుండా గురు దృష్టి వల్ల కూడా అద్భుతంగా యోగిస్తున్నాడు. అందువల్ల అదృష్టం అనేది ఈ మూడు రాసులకి రెట్టింపు అవుతుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. గురువు ఇలా ఎప్పటి వరకు యోగిస్తాడంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జూన్ ఒకటో తేదీ వరకు యోగిస్తాడు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండో తేదీ మళ్ళీ గురువు మిథునం నుంచి కర్కాటకంలోకి ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు వెళ్ళిపోతున్నాడు. రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండో తేదీ ఉదయం ఆరున్నరకి మళ్ళీ మిథునం నుంచి కర్కాటకంలోకి వెళ్ళిపోతున్నాడు. కాబట్టి డిసెంబర్ ఐదో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరు జూన్ ఒకటి వరకు ఈ గురు సంచారం అనేది ద్వాదశ రాశులకి ఈ రకమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అయితే గురువు యోగించని రాశుల వాళ్ళు ఏం చెయ్యాలి? పరిహారాలు పాటించుకోవటంతో పాటుగా ప్రతి గురువారము కూడా గురువు యోగించని రాశుల వాళ్ళు శివాలయ దర్శనం చేసుకోండి. ఎందుకంటే జ్యోతిష శాస్త్ర పరంగా గురువుకు అధిష్టాన దైవం పరమేశ్వరుడు. అందుకే గురువారం పూట శివాలయ దర్శనం ప్రదోషకాలంలో చేసుకోవటం, ప్రదోషకాలంలో అంటే సాయంకాలం పూట ప్రత్యేకంగా ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకోవటం, అలా వీలు కాని పక్షంలో ఇంట్లోనే ఆ సమయంలో శివలింగాన్ని కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకోవటం ద్వారా గురు బలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. గురుబలం లేని వాళ్ళు ఎవరైనా సరే గురుస్వరూపమైనటువంటి దత్తాత్రేయుడికి సంబంధించిన ఒక స్తోత్రం ఉంది. దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం అంటారు. కాబట్టి జూన్ ఒకటో తేదీ వరకు వచ్చే గురువారాలు గురువు యోగించని రాసుల వాళ్ళు ఈ దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని చదవటం కానీ వినటం కానీ చెయ్యండి. స్తోత్రం మొత్తం చదవటం వినటం వీలు కాకపోతే ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు స్మరించుకోండి. ఎక్కడ మేడి చెట్టు కనిపించినా సరే గురువారం పూట మేడి చెట్టు దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని మూడు ఒత్తులు వేసి వెలిగించండి. గురుబలం చాలా అద్భుతంగా పెరుగుతుంది. అలాగే దక్షిణామూర్తి ఆలయ దర్శనం చేసిన గురువారం పూట గురుబలం పెరుగుతుంది. షిరిడీ సాయినాథుడి మందిరంలో ధునిలో కొబ్బరికాయ వేయటం, షిరిడీ సాయినాథుడి మందిర ప్రాంగణంలో దీపాలు వెలిగించటం, ఆ మందిరం దగ్గర తాళింపు పెట్టిన శనగలు భక్తులకు పంచిపెట్టడం ద్వారా కూడా గురుబలం పెరుగుతుంది. రాఘవేంద్ర మఠానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, ఆ మంత్రాక్షతలు ధరించడం ద్వారా గురువారాలు గురుబలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. ఇలా గురుస్వరూపమైనటువంటి దేవతా స్వరూపాలను ధ్యానం చేసుకోవటం, ప్రధానంగా శివారాధన గురువారం పూట చేయటం ద్వారా గురువిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకొని అనుకూల ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. సంపూర్ణంగా గురుబలం కలగాలంటే దేవగురువైన బృహస్పతికి సంబంధించిన బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు చదువుకున్నా కూడా అద్భుతమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ద్వాదశ రాసుల వాళ్ళు డిసెంబర్ ఐదో తేదీ సాయంకాలం ఐదు ఇరవై ఐదు నిమిషాలకి దేవగురువైన బృహస్పతి గురుగ్రహం వక్రించి మిథునంలోకి రావటం వల్ల వచ్చే ఈ ఫలితాలను బట్టి రెండు వేల ఇరవై ఆరు జూన్ ఒకటి వరకు మిథునంలో ఉన్న గురువు ఇచ్చే అనుకూల ఫలితాలు రెట్టింపు కావటానికి, ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి ఈ పరిహారాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆ మార్పును బట్టి గ్రహాలు అనుకూలించాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మాచిరాజు ప్రవచనాలు ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.